అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఏడాది నుంచి మీకు ప్రతి విషయంలోని మంచి జరగాలని, అదేవిధంగా మీ ఆరోగ్యం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే కనుక, చాలా దశాబ్దాల కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక కలగా మిగిలిపోయింది పోలవరం ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక గుండెకాయ లాంటిది. అది కంప్లీట్ అయితే చాలా ఉపయోగం ఉంటుంది రాష్ట్రానికి. ఎన్నో ఎకరాలు సాగులోకి వస్తాయి, తాగునీటి కష్టాలు తీరుతాయి చాలామందికి. అటువంటి ప్రాజెక్ట్ని ఏ ప్రభుత్వం అయినా ఒక దశాబ్ద కాలం నుంచి వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ ఇదిగో పోలవరం ప్రాజెక్ట్ అయిపోతుంది, అదిగో పోలవరం ప్రాజెక్ట్ అయిపోతుంది అని చెప్పి ప్రజల్ని మభ్య పెడతా వచ్చారు. బట్ ఇప్పుడు అటువంటి సందర్భం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే తీరాలి. ఎందుకంటే అటువంటి అవకాశం కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు ఉంది. గతంలో వైసీపీ చెప్పిన మాటలకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలకి తేడా ఏంటో ఒకసారి చూద్దాం. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి ఎక్కి పోలవరం ప్రాజెక్ట్ని కనుక కంప్లీట్ చేసి ఉంటే కనుక ఆయన పేరు చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్ట్ గురించి చాలా కష్టపడ్డారు గతంలో. అటువంటి తండ్రి కష్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే విధంగా ఈయన కూడా కష్టపడి ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళి ఉంటే కనుక చాలా గుడ్ ఇంప్లిమెంట్ వద్దును. ప్రాజెక్ట్ మ్యాక్సిమంలో ఒక కాలువ కన్నా నీళ్ళు ఇద్దును. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పక్కదోవలు పట్టేశారు. రివర్స్ స్టాండింగ్ తీసుకురావటం, ఇంకా జాప్యం చేయటం ప్రాజెక్ట్ విషయంలో ఏదో డబ్బులు తక్కువ ఖర్చు పెట్టేసి ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేస్తాం, ఎప్పుడు అడిగినా ఇదిగో రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ కల్లా ప్రాజెక్ట్ అయిపోతుంది, రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కల్లా ప్రాజెక్ట్ అయిపోతుంది, రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ప్రాజెక్ట్ అయిపోతుంది అనే సాకు కౌలు చెప్పుకుంటూ వచ్చారు. చివరికి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేకపోయారు అధికారంలో ఉండగా. ఇంకా ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినటువంటి అంబటి రాంబాబు గారి విషయం అయితే చెప్పుకోని అవసరం లేదు. నాకే ప్రాజెక్ట్ అర్థం కాలేదు, ఇంకెవరికి అర్థం కాలేదు అని చెప్పి ప్రెస్ మీట్లు పెడతారు. ఒక రకంగా వీళ్ళ దగ్గర తప్పు ఉంది, దాన్ని కవర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రెండేళ్ళు కరోనాలో కొట్టుకుపోయింది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బయటకు వచ్చి రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ కల్లా ప్రాజెక్ట్ అయిపోతుంది, రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కల్లా ప్రాజెక్ట్ అయిపోతుంది, ప్రతి ఖరీఫ్ వస్తుంది కానీ ప్రాజెక్ట్ అవ్వదు. ఒక క్లారిటీ అయినా స్పష్టమైన డేట్ ఇవ్వలేకపోయేవారు. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఒక స్పష్టమైన డేట్ ఇవ్వడం జరిగింది. ఈ పుష్కరాలు వచ్చేసరికి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వచ్చేసరికి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయగలుగుతాం అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టులో ఏం పనులు జరుగుతున్నాయి అనే విషయం మీద మాట్లాడుకున్నాం. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి విజన్ ఏంటంటే ఈయన రివర్స్ స్టాండింగ్కి వెళ్ళలేదు, ఉన్న వాళ్ళతోనే కంటిన్యూ చేస్తున్నాడు. ఎందుకంటే రివర్స్ స్టాండింగ్కి వెళ్తే ఆబ్వియస్గా జాప్యం జరిగిపోతుంది, ఇంకా ఆలస్యం అవుతుంది, వీళ్ళ టర్మ్లో కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వదు. గతంలో ఇప్పుడు ఎవరైతే ప్రాజెక్ట్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు చాలా ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు చేసిన వాళ్ళ చేతే ప్రాజెక్ట్ ఎలా కట్టిస్తారని చెప్పి టీడీపీ శ్రేణులే మాట్లాడారు, ఎందుకు వాళ్ళతోనే కంటిన్యూ అవుతున్నారని చెప్పి. దానికి ప్రధాన కారణం వాళ్ళు చేంజ్ చేస్తే కనుక చాలా జాప్యం అయిపోతుంది, ప్రాజెక్టు మళ్ళీ కంప్లీట్ కాదు. ఆ ఉద్దేశంతోనే వాళ్ళని ప్రభుత్వం కనుసైగలో వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేయించుకుంటున్నారు వాళ్ళ చేత. జాప్యం జరగదు, ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా కంప్లీట్ అవ్వాలి, ఒక కాలువ కన్నా వాటర్ ఇవ్వాలి అంటే కనుక ప్రభుత్వం అనుకున్నటువంటి అతిపెద్ద టాస్క్ డయాఫ్రమ్ వాల్ కంప్లీట్ చేయడం. అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల్లో పోయిన డయాఫ్రమ్ వాల్ గురించి సమీక్షలు చేశారు. అసలు ఏంటి అని ఒక నిర్ణయం తీసుకుని కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మితానికి ముందుకెళ్ళిపోయారు. గతంలో నిర్మించిన దానికి నాలుగు వందల కోట్లు ఎంతో ఖర్చు అయింది. ఇప్పుడు దీనికి తొమ్మిది వందల కోట్లు ఖర్చు అవుతుంది. గత ప్రభుత్వం కనుక చొరవగా పనిచేసి ఉంటే కనుక ఆ డయాఫ్రమ్ వాల్ బతుకుతుంది. వాళ్ళు గాలికి వదిలేశారు, ఎగిరిపోయింది. ఇప్పుడు మళ్ళీ తొమ్మిది వందల కోట్లు పెట్టి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి వస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డయాఫ్రమ్ వాల్ మీద, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం మీద శరవేగంగా పనులు జరుగుతున్నాయి. దాని మీద మనం ఒక వీడియో చేసాం, ఏ విధంగా జరుగుతున్నాయి అన్న దాన్ని కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు అదే పనులు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం ఒక స్పష్టత లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇదిగో అయిపోతుంది, అదిగో అయిపోతుంది, అదిగో అయిపోతుంది అనే స్పష్టత తప్ప ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా స్పష్టంగా చెప్తున్నారు, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, వాటర్ ఇస్తాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోయే అవకాశాన్ని చెడగొట్టుకున్నారు. తిరిగి తిరిగి మళ్ళీ అది చంద్రబాబు నాయుడికే దక్కింది.